May 31వ తేదీ శనివారం రోజున dhanasu రాశి వారికి jarigedi ide. తప్పకుండా dhanasu రాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanasu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanasu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఎలా ఉంటుంది, ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. dhanasu రాశి వారు చాలా ధైర్యవంతులు, మంచి గుణాలను కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అన్ని విధాలుగా కూడా ఈ సమయంలో బాగుంది. అలానే ఈ యొక్క dhanasu రాశి వారికి ఈ సమయంలో అనుకూలతతో పాటు ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి ఈ రాశి వారు ఈ సమయంలో ఆరోగ్యపరమైనటువంటి సమస్యలను కూడా తొలగించుకుంటారు. ఆరోగ్యంలో మీరు అంటే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలను తొలగించుకొని ఆరోగ్యం చాలా బాగుండటంతో పాటు ఉద్యోగం వస్తుంది. అలానే మీకు ఆస్తికి సంబంధించినటువంటి ఏవైనా సమస్యలు ఉంటే అవి తొలగిపోతాయి. ఆస్తికి సంబంధించినటువంటి ఏవైనా సరే అంటే మీ యొక్క తాతల ఆస్తి కావచ్చు, మీ యొక్క పూర్వీకుల ఆస్తి కావచ్చు, ఆస్తి అనేది మీ సొంతం అవుతుంది. ఆస్తి అనేది మీకు ఖచ్చితంగా కూడా ఈ సమయంలో అంటే మీ సొంతం అవుతుంది. ఆస్తికి సంబంధించిన సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అదేవిధంగా మీకు ఖచ్చితంగా కూడా ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలతో చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి అనారోగ్య సమస్యలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక మీకు జీవితంలో కూడా ఏదైతే మీరు అంటే కష్టపడుతూ ఉన్నారో, మీ జీవిత భాగస్వామితో మీరు ఏవైతే సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారో, అలానే మీ పిల్లలు చెప్పిన మాట వినటం లేదు అని బాధపడుతూ ఉన్నారో, కుటుంబ సభ్యులతో అంటే అత్తా కోడల మధ్య కొన్ని రకాల సమస్యలు ఉన్నాయి, అలానే ఆరోగ్యం కుదుట పడట్లేదు, ఎంతగానో కష్టపడినా ఫలితం లేదు. అలానే ఆర్థికంగా ఈ సమయంలో బాగా కష్టాలను ఎదుర్కొంటున్నాము, ఆర్థిక కష్టాలు అనేవి చాలా వెంటాడుతూ ఉన్నాయని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో అలాంటి వ్యక్తులకి ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోబోతూ ఉన్నాయి. ఆర్థికంగా వీరు కుదుట పడబోతూ ఉన్నారు. వీరికి జీవితంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. అలానే మీ యొక్క జీవితంలో మీ యొక్క జీవిత భాగస్వామితో మీకున్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ సమయంలో మీరు ఖచ్చితంగా కూడా కొన్ని అద్భుతమైనటువంటి శుభవార్తలను వినబోతూ ఉన్నారు. శుభయోగాలు అధికంగా ఉన్నాయి మీకు. శుభ ఫలితాలతో పాటు మీకు కొన్ని ప్రత్యేకమైనటువంటి రాశుల అనుగ్రహం కలగబోతూ ఉంది. కొన్ని ప్రత్యేకమైనటువంటి గ్రహాలు మీకు అంటే గ్రహాలు అనుకూలిస్తూ ఉన్నాయి. ఈ యొక్క గ్రహాల అనుకూలతతో మీ యొక్క జీవితం పూర్తిగా మారబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోండి. గ్రహాలు అన్నీ కూడా అనుకూలించి మీ యొక్క జీవితమే మీకు నచ్చిన విధంగా మారిపోతుంది. గ్రహాల అనుకూలత ఒక్కటి ఉంటే చాలు, మన జీవితం అనేది తప్పకుండా కూడా మనకు నచ్చిన విధంగా మారిపోతూ ఉంటుంది. మన జాతకంలో ఉన్నటువంటి చెడు ప్రభావాలు, దోషాలు వంటివి కూడా తొలగిపోతూ ఉంటాయి. అనేక రకాలైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో మీరు ఖచ్చితంగా తొలగించుకుంటారు. మీకు అనేక రకాల సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ఇవన్నీ కూడా ఈ సమయంలో మీ సొంతం అవుతాయని గుర్తుపెట్టుకోండి. మీకు రకరకాలుగా మిమ్మల్ని వెంటాడుతున్న సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయి. dhanasu రాశి వారికి అయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలైతే ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఎవరు ఊహించని విధంగా ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీ ఊహకి కూడా అందవు, అంటే మీరు ఊహించలేరు, అసలు ఇలా జరుగుతుందా అని కూడా అనుకుంటూ ఉంటారు. అలాంటి ఒక సిచ్యువేషన్లో కూడా మీరు ఊహించని విధంగా మీకు శుభ ఫలితాలు అనేవి వస్తాయి. మీరు ఊహించని విధంగానే ఉంటాయి ఆ ఫలితాలు. ఖచ్చితంగా కూడా మీరు ఖచ్చితంగా మర్చిపోలేరు. మర్చిపోలేనటువంటి బహుమతులు కూడా మీకు ఖచ్చితంగా రాబోతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో అయితే ఇంకా అద్భుతంగా, ఇంకా అంటే మీరు నమ్మలేనట్టు అంత గొప్పగా ఉండబోతూ ఉన్నాయి. మీకైతే మీ జాతక పరంగా చూసుకున్నా, మీరు ఉద్యోగ పరంగా చూసుకున్నా, ఆర్థిక పరంగా చూసుకున్నా సరే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కోరుకున్నటువంటి కొన్ని ఉద్యోగాలు కూడా మీ సొంతం అవుతాయి. మీ కోరికలు కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. మీ యొక్క జాతక రీత్యా చూసుకున్నా, మీకు ఆరోగ్యపరంగా చూసుకున్నా, ఆర్థిక పరంగా చూసుకున్నా, మీ చుట్టూ ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు అయితే పూర్తిగా ఈ సమయంలో ఖచ్చితంగా తొలగిపోతాయి. అలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవటమే కాకుండా మీకు జాతక రీత్యా కూడా అనుకూల పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. అలానే ఒక పెద్ద మార్పుతో కూడుకున్నటువంటి ఒక సంవత్సరంగా మీకు ఉండబోతూ ఉంది కూడా. dhanasu రాశి వారికి ఆ విధంగా ఉంటుంది. అలానే మీకు ఖచ్చితంగా కూడా ఈ సంవత్సరంలో అద్భుతమైనటువంటి రోజుగా కూడా ఈ రోజుని భావించవచ్చు. కొత్త ఉద్యోగం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. ఎప్పటి నుండో ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్నప్పటికీ ఉద్యోగం రాక బాధపడి ఉన్నారు, అలానే ఉద్యోగంలో అవకాశాలు లేక బాధపడి ఉన్నారో ఆ సమస్యలు తొలగిపోతాయి. కొత్తగా ప్రారంభాలను కూడా ఆహ్వానించే అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క ఏడాదిలో ఈ రోజు మీకు అద్భుతంగా మిగిలిపోతుంది. అభివృద్ధి, సృజనాత్మకపై దృష్టి సాధిస్తారు. అంటే మీకు ఖచ్చితంగా కూడా మీరు వేసినటువంటి అంచనాలను మించినటువంటి ఫలితాలు కూడా ఈ సమయంలో రాబోతూ ఉన్నాయి. dhanasu రాశి వారికి కొత్త అవకాశాలు అందిపుచ్చుకుంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆలోచనాత్మకమైనటువంటి నిర్ణయాలు కూడా చాలా మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. ఆర్థికంగా స్థిరపడతారు. కెరియర్లో మంచి పురోగతి కూడా లభిస్తుంది. అదేవిధంగా మీకు మీరు చేసినటువంటి కృషికి మంచి ఫలితాలు లభిస్తాయి. స్థిరమైనటువంటి పెట్టుబడులకు కూడా అవకాశాలు వస్తాయి. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. అదేవిధంగా ఈ యొక్క అంటే మీరు ఖచ్చితంగా కూడా అంచనాలను పేర్కొనవచ్చు. అంచనాలకు మించినటువంటి ఫలితాలను ఈ సమయంలో మీరు పొందుతారని జ్యోతిష్య శాస్త్రం చాలా స్పష్టంగా వివరిస్తుంది. దానితో పాటు మీరు తెలివితేటలను ఈ సమయంలో మరి కాస్త చురుగ్గా చేసుకుంటారు. మీకున్నటువంటి తెలివితేటలను మరి కాస్త చురుగ్గా చేసుకుంటారు. అనుకూలతను అందిపుచ్చుకోవటం ద్వారా వారి యొక్క సవాళ్లను అధిగమించవచ్చు. ఆర్థిక భద్రత, వ్యక్తిగత అభివృద్ధిని సాధిస్తారు. అదేవిధంగా నెట్వర్కింగ్, సామాజిక సంబంధాలను ఎంత బాగా ఉపయోగించుకుంటే అంత మంచి విజయాలను సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఖచ్చితంగా ఈ సమయంలో కొత్త అవకాశాలకు దారి తీయవచ్చు. అలానే మీరు అంటే తెలివైనటువంటి వ్యక్తులని కూడా చెప్పుకోవచ్చు. తెలివైన నిర్ణయాలను కూడా తీసుకుంటారు. విజయవంతమైన కెరియర్లో పురోగతికి కూడా దారి తీస్తుంది అని చెప్పుకోవచ్చు. మీకు ఈ సమయంలో ఆస్తికి సంబంధించినటువంటి అనేక రకాల సమస్యలు అయితే తొలగిపోయి ఈ సమయంలో మీకు మంచి అభివృద్ధి అనేది నెలకొంటుంది. మీకు ఖచ్చితంగా మీరు ఊహించని విధంగా, మీరు అంచనాలు కూడా వేయని విధంగా మీకు ఉండబోతూ ఉంది. అంచనాలు వేయనంత గొప్పగా కూడా ఫలితాలు ఉండబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఇక dhanasu రాశి వారికి ఒంటరిగా గడపటానికి ఇష్టపడతారు. మీరు పనిచేసే కంపెనీలో ముఖ్యమైన స్థానాన్ని పొందుతారు. ఫ్రెండ్స్తో కలిసి సినిమాలకు వెళ్తారు. మీ భాగస్వామి మిమ్మల్ని క్లిష్ట పరిస్థితుల నుంచి బయటకు రావటానికి చాలా హెల్ప్ చేస్తారు. ఈ విధంగా dhanasu రాశి వారికి అయితే ఉంది. ఈ సమయంలో వీరికి ఖచ్చితంగా చాలా అద్భుతంగా ఉంది గోచారం. ఆర్థికంగా బాగుంది. ఆకస్మిక ధనలాభం కూడా లభించబోతూ ఉంది dhanasu రాశి వారికి. ఇక dhanasu రాశి వారికి ఎలా ఉంది ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.